మీడియాలో వైరల్ అయిన ఓ ఇటీవలి వివాదంలో, తెలంగాణా ప్రభుత్వం స్ట్రీట్ ఫుడ్ కుమారి అని పిలువబడే కుమారి ఆంటీ వివాదంలో జోక్యం చేసుకుంది. ఆమె ఫుడ్ స్టాల్ను తరలించే అంశంపై ప్రభుత్వం చర్యలు తీసుకుంది. వివాదం మధ్యలో, ఆమె తన ఫుడ్ స్టాల్ను కాపాడుకోవలసిన అవసరం గురించి ఆందోళన వ్యక్తం చేస్తూ ఒక ప్రకటన విడుదల చేసింది. ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జి వద్ద ఫుడ్ స్టాల్ నిర్వహిస్తున్న కుమారి ఆంటీ తన వ్యాపారాన్ని విస్తరించి, ఇటీవల కాలంలో బాగా పాపులారిటీని పొందారు. ఈ వివాదం ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ మరియు ఇతర సోషల్ మీడియా ఛానెళ్లలో దృష్టిని ఆకర్షించింది. కొన్ని యూట్యూబ్ ఛానెళ్లు ఈ పరిస్థితిని చర్చించాయి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆమెకు గుడివాడలో ఇల్లు కేటాయించాలనే నిర్ణయాన్ని కూడా ఒక యూట్యూబ్ ఛానెల్ ఇంటర్వ్యూలో చర్చించారు. దీంతో అది రాజకీయ వివాదంగా మారింది. వివాదం తర్వాత, ట్రాఫిక్ పోలీసు సిబ్బంది ఆమె ఫుడ్ స్టాల్ను సందర్శించి, ఆ ప్రాంతంలో ట్రాఫిక్ సమస్యల గురించి ఆందోళన వ్యక్తం చేశారు. హోటల్ను వెంటనే మూసివేయాలని ఆదేశాలు జారీ అయినట్లు తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా విభాగం ట్రాఫిక్ పోలీసుల చర్యలను విమర్శించింది. పార్టీ ప్రముఖుడైన రేవంత్ రెడ్డి, జగన్ హోటళ్లకు కూడా ఇళ్లు ఇస్తున్నారంటూ వ్యంగ్యంగా వ్యాఖ్యానించారు. పరిస్థితి తీవ్రతరం అవుతున్న నేపథ్యంలో, ఫుడ్ స్టాల్ను మూసివేయడానికి సంబంధించిన ఆదేశాలను సమీక్షించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఆ ప్రదేశాన్ని మూసివేయాలనే ఆదేశాలను పునరాలోచించి, ఇచ్చిన ప్రకటనలను శ్రద్ధగా పరిశీలిస్తామని ప్రభుత్వం స్పష్టం చేసింది. డీజీపీ హమీద్ న్యాయం జరిగేలా పరిస్థితిని సమీక్షిస్తామని హామీ ఇచ్చారు. ప్రస్తుతానికి, కుమారి ఆంటీ తన వ్యాపారాన్ని ప్రస్తుత స్థలం నుండి కొనసాగించగలదని నమ్మకముంది. రేవంత్ రెడ్డి ఆమెకు వ్యాపారం చేసే హక్కు ఉందని, ఆమె సమస్యలు పరిష్కారమవుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు.